మన కోనసీమ జిల్లా తాళ్ళరేవు మండలం కోరింగి పంచాయతీ గ్రామంలో చిన్నబొడ్డి వెంకటాయపాలెం అనే గ్రామంలో బాల విజయ కనకదుర్గ అమ్మవారు వెలిసిన దేవస్థానం అన్నమాట. ఇది చాలా చక్కగా చాలా అందంగా రూపుదిద్ది ఈ కమిటీ వాళ్ళు కూడా ఈ యొక్క అమ్మవారిని చాలా చక్కగా ఇక్కడ ప్ర నిర్వహించడం జరిగింది. ఈ అమ్మవారిని కూడా నేత అంటే నేపరాయితో కట్టి ఈ యొక్క సుందరంగా ఈ యొక్క అమ్మవారిని బాగా అలంకారం చేస్తున్నారు. అలాగే ఈ ఈ యొక్క ఈ రోజు ఈ అమ్మవారి కోసం అంటే వారం వారం జరిగే అన్న సంతర్పణలో ఈ అమ్మవారి కోసం మన పాలు బాబూజీ కుమారుళ్ళు పాలు బాబూజీ కుమారుళ్ళు ఈ యొక్క నిమ్మకాయల దండ అలాగే పువ్వులు ఈ యొక్క డెకరేషన్ మొత్తం అంతా కూడా ఈ భోజనానికి సంబంధించి కూడా ఈ దాతలు ఈ అలంకరిస్తారన్నమాట. అలాగే ఈయన కళ్ళజోడు పెట్టుకున్న ఆయన మన దోమ రామారావు గారు ఈ విగ్రహాలకి స్వయాన దాత మాట, రెండు లక్షల యాభై వేలతో ఇచ్చిన దాత. అలాగే పక్కనే మన అన్నదానానికి సంబంధించిన పెద్ద వాళ్ళ ఇంటి యజమాని. చూసారుగా ఈ వారం ఎంత చక్కగా ఈ యొక్క దేవస్థానానికి ప్రతిరోజు అంటే పది కొట్టి కొత్తలో కట్టినప్పుడు ఒక ఐదు పది వచ్చేవారు, ఇప్పుడు అంతా వందల్లో యాభై మంది అలా డెబ్బై మంది అలా పెరుగుతూనే వస్తున్నారు తప్ప తగ్గకుండా ఎవరు రావట్లేదు. ఈ అమ్మవారి దే మరి దేవస్థానంలో ఈ యొక్క భక్తులు చాలా చక్కగా పోటెళ్తుంది. అంటే వారం వారం ఎక్కువ దూర ప్రాంతాలైనా సరే అడవి దగ్గరలో ఉన్నా సరే ఈ యొక్క అమ్మవారి దేవస్థానానికి చూడటానికి భక్తులు తరలి వస్తున్నారన్నమాట.
ఈ భోజనాలు పెడతారు కదా, ఎలా ఫీల్ అవుతుందో చెప్పు.
అమ్మవారు కదా అంతేనే.
అమ్మవారిని నువ్వు ప్రతిరోజు చూసుకుంటావు కదా దగ్గర.
డైలీ
మరి ఏంటి ముప్పై సంవత్సరాలు పెట్టి గుడి అవ్వలేదు, ఏంటి ఆలస్యంగా ఏంటి బాధపడ్డావా లేదా?
ఏం బాధ ఏం లేదు, ఎప్పటికప్పుడు అయిపోద్దన్న ఆలోచనలో ఉన్నాను నేను.
అంటే ముప్పై సంవత్సరాలు అదే చూసా,
అమ్మవారు ఎప్పుడు కానీ కూడా అయిపోతుందని చెప్పేసి ఎప్పుడు చూస్తానంటే బాగుంటుంది.
అమ్మవారు అసలు తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు. అందరు కూడా నువ్వనే కాదు, ప్రతి అంతకు ముందు
నాలుగు వేలు ఐదు వేలతో మొదలుపెట్టాం, ఈ రోజు పదివేలు ఇరవై వేలు అన్నట్టుగా అవుతుంది. ఇంకా ఎక్కువ అయిపోతే తప్ప కానీ తగ్గదు, ఎవరు భయపడట్లేదు.
ఎవరు భయపడలేదు అంటే.
ఇంకా ముందు ముందు ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చాలా జరుగుతాయి, జరిపించుకుంటారు కూడా తల్లి.
Okay, thank you.
పెడుతున్నారు వాళ్ళు, వాళ్ళ కుమారులు, వాళ్ళ కూతుర్లు అందరూ కలిపి ఆ సంతర్పణ చాలా చక్కగా పెడుతున్నారు. భక్తులందరూ వచ్చి పదకొండు ముప్పై నిమిషాలకు ఈ సంతాన కార్యక్రమం జరుగుతుంది. జై దుర్గమ్మ తల్లి.
చూసారు కదా, అంటే ప్రతి ఒక్క నోట్లో కూడా ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బట్టే వస్తుంది. ఎందుకంటే ఆ యొక్క ముప్పై సంవత్సరాల గడిచి ఈ యొక్క అనుభవం అంటే ఇంత బాధ పడి ఆ యొక్క బాధని ఇప్పుడు ప్రతి ఒక్కరితో షేర్ చేసుకుంటారు అనమాట. అందుకే ప్రతి ఒక్కరి నోట్లో కూడా ముప్పై సంవత్సరాలు ఇక్కడ ఒక ప్రసాదాలు, ముప్పై సంవత్సరాల ప్రసాదాలు, ఇది ఒక చెప్తారు ప్రసాదాలు ఇవి కాదు ఇక్కడ. అంటే ఒక్కరు కూడా పిల్లలకి ప్రసాదం దొరికేది కాదు. ఎందుకంటే కొద్ది కొద్దిగా తెచ్చుకోవడం, వాళ్ళు నలుగురికి తెచ్చి పంచిపెట్టడం. అందులో ఒక చిన్న ముప్పై సంవత్సరాలు అంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఆ పిల్ల జరిగిన సంఘటన చెప్తున్నారు.
మా అమ్మాయి అంటే వచ్చేదాన్ని.
ఈ అమ్మాయి అంటే ఈ ఏజ్ లోనా?
ఆ ఇయర్స్ Nine years.
అంటే మీ ఏజ్ ఎంత? Nine years age లో గుడి వరకు వచ్చిందంటే అమ్మాయి.
ప్రసాదం కూడా దొరికేది కాదు అసలు. పది మందికి కూడా ప్రసాదం ఉండేది కాదు. ఇప్పుడు వెయ్యి మందికైనా సరే భోజనాలు పెట్టేలా ఉంటుంది ఈ గుడి. అసలు బయటికి వెళ్తే మా ఊరేనా అన్నట్టుంది.
చూసారుగా? అంటే ఒకప్పుడులో ఈ వయసులో ప్రసాదాలు కొత్త ప్రసాదం దొరకలేదంట. ఈ ఇప్పుడు ఇప్పుడు వచ్చే భోజనాలు పెరుగుతున్నాయంటే వారం వారం రోజు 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 కూడా ప్రసాదం భోజనాలు కూడా చక్కగా దొరుకుతాయని చెప్పేసి ఆవిడ ఈ వయసులో చెప్పిన మాట ఇప్పుడు పెద్ద చెప్పింది మాట.
ఇప్పుడు భోజనాలు పెడుతున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది.
అదిగో ఆ నవ్వు ఆ నవ్వులో తెలిసిపోతుంది చూసారు కదా ఆ ఆనందం. ఎందుకంటే ఇప్పుడు కాదు, ఇరవై సంవత్సరాల క్రితం మాట ఆ జరిగే విషయం మాట. అలాగే ఆ బాబూజీ వాళ్ళందరూ కాకినాడ ఈ కుటుంబ సభ్యులు ఈ రోజు అన్నదానం కార్యక్రమానికి ఈ కుటుంబాన్ని కారణం నిజంగా ఈ రోజు మళ్ళీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. ఈ అదృష్టం కాబట్టి.
ఇక్కడ పాలెపు బాబూజీ కుటుంబం తరఫున శ్రీ బాల విజయ కనక దుర్గమ్మకు నిర్వహిస్తున్న అన్నదాన మహోత్సవం కోసం ఒక భక్తి గీతాన్ని సృష్టించాను. ఇది తెలుగులో సాంప్రదాయ భక్తి రస శైలిలో ఉంటుంది. మంగళహారతి లేదా ఆలయ వార్షికోత్సవాల్లో పాడేందుకు అనువైనది. శీర్షిక దుర్గమ్మ విజయ రూపిణి అమ్మ, పాలేపు కుటుంబం చేయుచున్నది అన్నదానం నీకైమా. పాలేపు బాబూజీ నిస్వార్థ సేవా స్వరూపుడు, పుష్పవతి తోడు అమ్మను పూజించే సతీ ధర్మ పత్ని, ముద్దు కుమారుడు రాంబాబు ధర్మ మార్గపు దీపము, చిన్నవాడైనా చిన్ని ప్రేమతో నిండిన చరణ సేవకుడు. అన్నదానం మాత్రమే కాదు మన్నించు ప్రేమ పూజ. శ్రీ బాల విజయ దుర్గమ్మ ఆశీసే మా ఆశయం. భక్తితో వేసిన ప్రతి బియ్యం మేలు కలిగించే లోకానికి. పాలేపు వంశం పరమ పవిత్ర ధర్మ సేవాకారి. జయ జయ దుర్గమ్మ విజయ రూపిణి అమ్మ, పాలేపు కుటుంబం చేయుచున్నది అన్నదానం నీకైమా. జయ దుర్గమ్మ విజయ రూపిణి అమ్మ, పాలేపు కుటుంబం చేయుచున్నది అన్నదానం నీకైమా. పాలేపు కుటుంబం అంతా నీ కృపతో దివ్యమవుతుంది దుర్గమ్మ. నీ పాదాల్లో మా కృతజ్ఞతల పుష్పార్చన.
జయ దుర్గమ్మ, నీవు మా జీవదాత, ఈ అన్నదాన మహోత్సవం నీకు సమర్పణ గీత. పాలపు కుటుంబమంతా నీ కృపతో దివ్యమవుతుంది దుర్గమ్మ, నీ పాదాల్లో మా కృతజ్ఞతల పుష్పార్చన. పాలపు బాబూజీ నిస్వార్థ సేవా స్వరూపుడు, పుష్పవతి తోడు అమ్మను పూజించే సతీ ధర్మపత్ని, ముద్దు కుమారుడు రాంబాబు ధర్మ మార్గపు దీపము, చిన్నవాడైనా చిన్ని ప్రేమతో నిండిన చరణ సేవకుడు. అన్నదానం మాత్రమే కాదు, మన్నించు ప్రేమ పూజ శ్రీ బాల విజయ దుర్గమ్మ ఆశీస్సే మా ఆశయం. భక్తితో వేసిన ప్రతి బియ్యం మేలు కలిగించ లోకానికి, పాలేపు వంశం పరమ పవిత్ర ధర్మ సేవాకారి.